ఫస్ట్ టైం ఇంట్లో కునాఫా ట్రై చేశాను. టేస్ట్ ఎంత బాగుందంటే సగం మొత్తం నేనే తినేసాను. కునాఫా ప్రాసెస్ కావాలి అంటే నేను కమెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను, చెక్ చేయండి. ఈ రోజు మా యూనిట్ లో బడాఖానా ఉంది, వెళ్ళాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నాను. సరే కానీ అసలు బడాఖానా అంటే ఏంటి అని అనుకుంటున్నారా? ఆర్మీ ఫ్యామిలీస్ కి అయితే సపరేట్ గా చెప్పనక్కర్లేదు. బడాఖానా అంటే చిన్న పార్టీ టైప్ లో ఉంటుంది, అక్కడే ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే అందరూ హస్బెండ్స్ తో వస్తారు. నేను ఒక్కదాన్ని పిల్లలతో ఎలా వెళ్ళాలి అని చెప్పి ఆలోచించాను. పంజాబ్ లో మేము 3 ఇయర్స్ ఉన్నాం, కానీ ఒక 4-5 టైమ్స్ అంతే బడాఖానాకి వెళ్ళాము. మా బావతోటే నేను వెళ్ళేదాన్ని. మంచిగా మా బావ పిల్లల్ని పట్టుకునేటోడు, భలే ఎంజాయ్ అనిపించేది. ఏమోలే పిల్లల్ని తీసుకొని ఏం వెళ్తాం, వెళ్ళొద్దు అని చెప్పి అనుకుంటున్నాను. ఒకవేళ నేను బడాఖానాకి వెళ్తే మాత్రం డెఫినెట్లీ వీడియోస్ అనేది మీకు పోస్ట్ చేస్తాను. సరే వెళ్ళామంటే వెళ్తాం, కానీ ఇప్పుడు శారీ కట్టుకోవడము ఇంకా నయం, నాకు ఇద్దరు మగ పిల్లలే కాబట్టి సరిపోయింది. వాళ్ళకి స్నానాలు చేపించేసి డ్రెస్సెస్ వేస్తే సరిపోతుంది. నాకేంటో పెళ్ళై 7 సంవత్సరాలు దాటిపోయింది, అయినా కూడా శారీయే ప్రాపర్ గా కట్టుకోవడం రావట్లేదు. ఇంకెప్పుడు వస్తుందో ఏమో. మీరు నాలాగేనా లేదంటే శారీ పర్ఫెక్ట్ గా కట్టుకుంటారా? కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.